Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు తెల్లారితేనే 5 గంటలకంతా బ్లాగ్ స్టార్ట్ చేశానండి. తెల్లారితేనే బ్లాగ్ స్టార్ట్ చేసి బయట అంతా కడుక్కొని ముగ్గులంతా వేసుకొని కడపమనంత అలికి అంతా చేసి లోపలికి వచ్చే లోపల టిఫిన్కి అయితే రెడీ చేస్తామని లోపలికి వచ్చే లోపల 5:45 అట్లా అయిందండి. ఇప్పుడు వచ్చేసి సింపుల్ అండ్ క్విక్గా చేసుకుని పలావ్ అయితే రెసిపీ చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ఫుల్ పలావ్ కూడా అనొచ్చండి. ఆల్రెడీ ఒకటి చూపించాను నేను సింపుల్గా ఎలా చేయాలనేది. ఇది ఒకటి పలావ్, రెండో పలావ్ చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువగానే వేసుకోవాలి కొంచెం ఆయిల్, పలావ్ స్పైసెస్ వేసుకోవాలా. ఆ తర్వాత ఎర్రగడ్డ కోసి పెట్టుకుని ఎర్రగడ్డ వేసేసి దాని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత తరకారీ కట్ చేసి పెట్టుకున్న తరకారీ ఒకసారి నీళ్ళ కడిగేసి ఆ తరకారీని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు నూనెలో వేయించుకోవాలా. ఆ తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలా. టమాటాని కొంచెం నూనెలోనే బాగా వేయించుకునేసి టమాటా కూడా బాగా నూనెలోనే వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక పేస్ట్ అనేది రుబ్బి పెట్టుకొని వేసుకుని ఆ పేస్ట్కి వచ్చేసి ఏమేమి వేసుకున్నాను అంటే కొంచెం పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కొంచెం టెంకాయ ఇంత వేసేసి రుబ్బి పెట్టుకున్నాను ఈ పేస్ట్ అయితే. ఆ టెంకాయ కొంచెం యాడ్ చేసుకున్నాను. అది కూడా దాంట్లోకి వేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు అన్ని పచ్చిది యాడ్ చేసుకున్నాం కదండి. దాని నుంచి ఇది పచ్చివాసన పోయే వరకు నూనెలోనే వేసుకోవాలా. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలా, కొంచెం గరం మసాలా వేసుకోవాలా. దాన్ని మిక్స్ చేసుకొని అది ఒక నిమిషం ఉక్కు నూనెలోనే అట్లా మిక్స్ చేసుకొని తగినంత ఉప్పు వేసేసి కలిపెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక పక్క వేడుకు బీన్స్ గింజలు రెండు పెట్టుకున్నానండి. ఆ బీన్స్ గింజలు కూడా వేసుకోవాలి. బఠానీ, బీన్స్ గింజలు ఇట్లా ఏమన్నా వేసుకోవచ్చండి. చూడండి సైడ్లో అంతా నూనె ఇడుస్తాను అట్లా ఉడుకుతుంది. ఇంకొక పక్కన వచ్చేసి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఆ నీళ్ళు కాగిన తర్వాత అది కూడా దాంట్లోకి వేసుకున్న నీళ్ళు కూడాను ఉడికించుకోవాలా. ఉడికేటప్పుడు కడిగి నానేసి పెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసుకోవాలా. ఆ బియ్యం వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇదైతే ఎసరు అయితే ఉడకాలండి. అప్పుడు కుక్కర్ మూత వేసుకొని విజిల్ కొట్టేసుకుంటే పలావ్ మసాలా అనేది పైన తేలకుండా నీట్గా ఉంటుంది. చూడండి పలావ్ అయితే సూపర్గా రెడీ అయింది. కలర్ఫుల్ పలావ్ రెస్టారెంట్ స్టైల్లో కూడా ఉంటుంది. తినేతాను కూడా అంతే బాగుంటుందండి. పెరుగు పచ్చడి వేసుకుని తింటే ఇంకానూ బాగుంటుంది. పెరుగు పచ్చడి కూడా చేశాను. ఇది అందరికీ తెలిసిండేది కదండి. పెరుగు పచ్చడి దానికి చూపించేకి ఏం పోలే, చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సింపుల్ అండ్ క్విక్గా సాంబార్ ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. నేను బ్రేక్ఫాస్ట్ సాంబారు రైస్ అన్నీ ఒకేసారి చేసుకునేసాను. సాంబార్ ఇప్పుడు ఎట్లా చేయాలంటే కొంచెం పాత్ర ఒకటి పెట్టుకుని కొంచెం నూనె వేసుకునేసి సాసులు, జీలకర్ర, కొంచెం ఇంగువ దంచి పెట్టుకోండి, తెల్లగడ్డ, మళ్ళీ ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఇదైతే బాగా. ఆ తర్వాత ములంగి వేసేసి అది కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి ములంగి అనేది. చూడండి కలర్ అయితే ఇట్లా చేంజ్ అవ్వాలా. ఇప్పుడైతే టమాటో యాడ్ చేసుకుంటాను. టమాటో పెద్ద పెద్దగానే కోసేసుకున్నాను. ఆ టమాటాను కూడా వేసేసి నూనెలో అట్లా వేయించుకోవాలండి. ఆ తర్వాత కొంచెం సాంబార్ పొడి, కొంచెం ధనియాల పొడి. ఈ సాంబార్ పొడి నేను ఇంట్లోనే చేసి పెట్టుకోండేదండి.
ఈ సాంబార్ పొడి కొంచెం ధనియాల పొడి వేసుకునేసి అది కలిపెట్టుకుని కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసేసి 3/4% ఉడికే వరకు వదలాల. ఇంకో పక్కన వచ్చేసి కందిపప్పు అయితే బాగా ఉడికించి పెట్టుకున్నాను. తరకారీ ముక్కలు బాగా ఉడికిన తర్వాత కందిపప్పు ఉడికించుకోండి దాంట్లోకి వేసేసి ఇంకొంచెం ఉడికినాయి కూడా వెళ్ళ. ఆ తర్వాత లాస్ట్లో అంతా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ అండ్ క్విక్గా అయ్యే సాంబార్ అయితే బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్ అయితే. మధ్యాహ్నమే టిఫిన్ రైసు అన్నము చారు అన్నీ రెండు చేసుకునేసి సరిపోతుంది తెల్లారితేనే. మధ్యాహ్నం కూడా సరే. మరి ఈ కిచెన్ అయితే ఇప్పుడు ఫుల్ మెస్సీ మెస్సీగా ఉంది. కిచెన్ అంతా మొత్తంగా నీట్గా క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత వేరే పని ఏం చేసుకుందాం అనేసి ఫస్ట్ కిచెన్ అంతా క్లీన్ చేసి వచ్చానండి. పాత్రలు గీతలు అన్నీ ఉండేవన్నీ ఒకేసారి అన్నీ కడుక్కునేసి స్టవ్ అంతా మొత్తం అన్నీ క్లీన్ చేసుకునేసి ఒక పని అయిపోతుందండి. మళ్ళీ సాయంకాలంకి ఏముందో అది చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి పాత్రలన్నీ ఒకసారి వేస్ట్ ఉండేదన్నీ తీసేసి ఒక దాంట్లోకి వేసుకునేసి మళ్ళీ పాత్రలన్నీ కడుక్కుంటే బిరిబిని అయిపోతుంది. కిచెన్ అయితే ఫుల్ మొత్తంగా డీప్ క్లీనింగ్ అనే చెప్పొచ్చండి. నీట్గా అంతా మొత్తం క్లీన్ చేసుకునేసాను. మీరు కూడా ఒకసారి చూసేయచ్చు. వ్లాగ్ కూడా ఈడికి ఎండ్ చేస్తున్నానండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. Thank you for watching. Bye bye. Please subscribe.